సైడ్ ఇయర్ రింగ్స్ తీసుకుందామని చెప్పి గోల్డ్ షాప్కి వెళ్ళిన, కానీ ఇంత పని అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏమైందో తర్వాత చెప్తా గానీ సైడ్ ఇయర్ రింగ్స్ తీసుకుందామని చెప్పేసి వనస్థలిపురంలో ఉన్న గజేంద్ర జ్యువెలరీ షాప్ కి అయితే వచ్చేసాము. 2-3 షాప్స్ కి తిరిగినాము సైడ్ ఇయర్ రింగ్స్ తీసుకుందామని చెప్పి, కానీ మోడల్స్ అంతగా నచ్చలేదు నాకు. అండ్ ఈ షాప్ లో కూడా తీసుకుంటానో లేదో డౌటే. ఇంకా గోల్డ్ లో అయితే సైడ్ ఇయర్ రింగ్స్ చూస్తున్నాము. నా ఇయర్ కి ఇంకా ఏమి సెట్ అవుతలేదు. గోల్డ్ లో కాకుండా ఇంకా డైమండ్ లో చూస్తున్నాము. ఎన్నిసార్లు ట్రై చేసినా అస్సలు పట్టట్లేదు. ఇంకా ఫైనల్ గా బ్లడ్ డే వచ్చేసింది. మమ్మీ వల్ల కాదని చెప్పేసి ఇంకా ఈ భయ్యా వాళ్ళే ఫిక్స్ చేస్తున్నారు. అమ్మయ్య, ఫైనల్ గా అయితే ఫిక్స్ అయిపోయింది. First time నేను self gift చేసుకున్నాను, అది కూడా diamond side ear rings. And ఎలా ఉన్నాయో అని కూడా కమెంట్ చేయండి. ఈ షాప్ లో అయితే గోల్డ్ లో అండ్ డైమండ్స్ లో అయితే మంచి కలెక్షన్స్ ఉన్నాయి. Bridal kundan sets, diamond ear rings, ear cuffs, diamond bangles, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే పైన వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. మా షాపింగ్ అయితే అయిపోయింది.